హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు నేను ఆలు కుర్మా తయారు చేస్తే ఎలా తయారు చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్, చూసేయండి. ముందుగా ముందుగా బౌల్ చేసి పెట్టుకున్న ఆలు, తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమోటా, గ్రీన్ చిల్లీ, కరివేపాకు, అల్లం పేస్ట్ దీంట్లో నేను ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఏమంటే కొబ్బరి, తర్వాత వెల్లుల్లి, అల్లము, చెక్క మొగ్గ అవన్నీ చేసుకు మిక్సీ చేసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. అయిపోవచ్చింది, కొంచెం ఉంది, కొంచెం వచ్చి వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ పోసుకోవాలి. నేను టూ స్పూన్స్ పోసుకున్నాను, ఎక్కువ పోసుకోలేదు, అది సరిపోతుంది ఫ్రెండ్స్. తర్వాత పోపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకదాని తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం మినపప్పు, పచ్చెనపప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఆనియన్స్ ఫ్రెండ్స్, ఆనియన్స్ మొత్తం ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడానికి పసుపు పసుపు వేసుకోవాలండి. తర్వాత రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. అన్నీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం పేస్ట్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే అడుగంటిపోతుంది. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, టమాటా ముక్కలు మొత్తం ఇలా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. టమాటాలు ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్. ధనియాల పొడి, తర్వాత గరం మసాలా పొడి వేసుకోవాలి. ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా బాగా ఫ్రై అయిపోయిందో. తర్వాత కారం వేసుకోవాలి. నేను ఒక స్పూన్ వేసుకుంటాను ఫ్రెండ్స్, సరిపోతుంది. ఎక్కువ కారం అవసరం లేదు. కారం వేసుకుని బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి ఇలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని మొత్తం వేసుకోవాలి. ఇలాగా చూడండి ఫ్రెండ్స్, ఇలా మనకి తగినన్ని వాటర్ వేసుకొని ఇలా ఒకసారి చూసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి ఫ్రెండ్స్. సరిపోతే సాల్ట్ మనం వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎంత ఫ్రెండ్స్, ఎంత రుచికరంగా ఉండే ఆలు కుర్మా రెడీ. ఇది బాగా చిక్కబడాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఫ్రై బయలుపోయిందో ఆలు కుర్మా రెడీ ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Ohassrinivas నా ఛానల్ పేరు. Bye friends.